ఇప్పుడు మీ లావణ్య మీ పైన ఆరోపణలు చేస్తుంది, అయితే కంప్లైంట్ చేసింది, దానికి సంబంధించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవునండి, అవునండి. ఏం చెప్దాం అనుకోవట్లేదండి. ఆవిడ చెప్పేది నేను టీవీ లైవ్లో కూడా చెప్పాను నేను సారీ లైవ్లో కూడా చెప్పాను నేను నేను ఆవిడతోని రిలేషన్షిప్లో ఒకప్పుడు ఉన్న మాట నిజమండి, అస్సలు అబద్ధం కాదు. ఉన్న టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత సెవెంటీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ తర్వాత నుంచి మా ఇద్దరికి ఎటువంటి శారీరక సంబంధం కానీ ఏమీ లేదండి. నేను ఒకటే భయపడింది ఏంటంటే నా ఇండస్ట్రీలో రెప్యుటేషన్, అంటే ఇంత కష్టపడి సినిమాలు చేసుకొని ఒక స్థాయికి వచ్చినప్పుడు రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటది ఏంటి, అండ్ ఆమె ఎప్పుడు కూడా ప్రతిదానికి బెదిరిస్తూ ఉండేది, ఇచ్చేస్తూ ఉండేది. సో పచ్చిగా చెప్పాలంటే మూసుకొని కూర్చున్నానండి, రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటుంది అని భయంతో. అది నిజం. ఇప్పుడు ఇంకా దెబ్బతింటాం లేదండి, మీ అందరికీ తెలుసు జరిగింది. నేను కూడా ఇప్పుడు నేను నేను ఆమెతో లీగల్గానే నేను ఫైట్ చేస్తానండి. ఖచ్చితంగా. ఇప్పుడు ఆమె వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది కదా, అందులో ఎంత మీరు కూడా మీరు ఖచ్చితంగా మీరు అందరూ మీడియా వాళ్ళు, మీ అందరికీ తెలుస్తుంది, ఈజీగా తెలిసిపోద్ది మీకు. మీరు ఎంక్వైరీ చేయడం అనేది మీకు ఐదు నిమిషాల పని. మీరు ఎంక్వైరీ చేస్తే మీకే అర్థమవుతుంది నిజమేంటి అనేది. నేనైతే లీగల్గానే ఫైట్ చేస్తానండి.
అంటే దాదాపు
ఇప్పుడు మాల్వి మల్హోత్రాతో ఆమెను
ఏమండి, నేను ఆమెతో సినిమా చేశానండి.
ఆమె బెదిరిస్తూ ఫోన్ చేసిందని.
కొన్ని కొద్ది రోజుల్లో సినిమా రిలీజ్ ప్లాన్ చేసుకున్నామండి. ఆ ఇప్పుడు ఆమె వాళ్ళ సారీ ఆమె వాళ్ళ అన్నయ్య ఈమెను బెదిరిస్తున్నారు అని చెప్పి ఆమె ఏదైతే చెప్పిందో,
కెమెరా
ఉమ్.
ఇప్పుడు ఆమె వాళ్ళ అన్నయ్య దగ్గర ఆమె దగ్గర ఈవిడ బెదిరించిన మెసేజ్లు అన్నీ ఉన్నాయండి. వాళ్ళు కంప్లైంట్ ఇస్తారండి.
అంటే ఏంటి, ఏం బెదిరిస్తుందని మీకు?
అది నేను అడగలేదండి. ఈమె చాలా గట్టిగా బెదిరించింది, చాలా గట్టిగా బెదిరిస్తే వాళ్ళు కంప్లైంట్ ఇసుకుంటారండి, అది వాళ్ళు కంప్లైంట్ ఇస్తారండి.
సార్ తను
నాది నేను నాది నేను ఇస్తానండి నా సైడ్ నుంచి.
అంటే ఇప్పుడు పదకొండేళ్ళు, అంటే దాదాపు పది నుంచి పదకొండేళ్ళ మీరు రిలేషన్ లో ఉన్నారని ఆమె చెప్తుంది.
అంతే.
ఈ పదకొండేళ్లలో రాని ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు ఆమె కంప్లైంట్ వరకు వెళ్ళిందంటే ఏం చెప్తారు?
పరిచయం అండి, పరిచయం అండి. ఇప్పుడు ఇప్పుడు చాలా సింపుల్. ఎందుకంటే నేను నేను వచ్చేసి ప్రశాంతంగా నేను ఉంటున్నా, నేను బతుకుతున్నా, నేను ప్రశాంతంగా ఉంటున్నా.
డౌన్ చేయండి.
సో ఇప్పుడు ఏంటంటే ఆమెకి ప్రతిసారి కూడా డబ్బులు ఎప్పుడు కావాలన్నా సరే అడుగుద్దండి, ఇదిగా అడుగుద్దండి. మీకు మళ్ళీ మళ్ళీ అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు ఒకవేళ తనకు నేనే కావాలి అంటే ఎనిమిదేళ్ల క్రితం మీకు చూపిస్తా, ఎనిమిది నెలల ఎనిమిది నెలల క్రితం
ఆడియో
ఇదిగోండి ఈ ఎఫ్ఐఆర్ చూడండి. మస్తాన్ సాయి అన్న అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. క్లియర్గా ఎఫ్ఐఆర్ కాపీ ఉంది నా దగ్గర.
అంటే Raj Tarun గారు,
ఎందుకు అడుగుద్దే ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అని చెప్పి?
ఆగు, చెప్పండి.
నిజం కదా.
చూడండి, ఇప్పుడు లావణ్య ఒకటే చెప్తుంది రాజ్
సార్ ఇంతకీ మస్తాన్ ఎవరండి? మస్తాన్ గురించి కూడా.
ఈ మస్తాన్ సాయి అంటే ఏమి
ఆమె ఆమె ఇప్పుడు ఆమె ఆయనతోనే ఉంటుందండి.
రిలేషన్ లో ఉంది మస్తాన్, మీ
Raj Tarun గారు.
యా అవునండి,
మీ తర్వాత మస్తాన్ సాయి తోటి రిలేషన్ లో ఉంది. ఇప్పుడు మీ ఫ్లాట్ లో ఆమె ఉందన్నది వాస్తవమా?
అవునండి, నిజం అండి.
మీరు ఎందుకు ఫ్లాట్ వదిలేశారండి?
అబద్ధం నేను ఫ్లాట్ వదలలేదండి. ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందండి, గ్రాట్యుటీ ఉంది. రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటికి వెళ్ళిపోయానండి.
మీరు ఫ్లాట్ వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
నేనే బయటికి వెళ్ళిపోయానండి. వదులుకోవడానికి సిద్ధంగా లేనండి. నేను అసలు ఏమీ మాట్లాడలేదు, ఏమీ లేదు, నేనే వెళ్ళిపోయాను.
సార్ ఇప్పుడు మరి మల్హోత్రా ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది? ఆ ఆడియోలో కూడా ఉంది, తను చెప్తోంది నన్ను చంపేస్తాం, కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి తను కంప్లైంట్ లో పేర్కొంది లావణ్య.
ఎవరు
లావణ్య
ఇదే మల్హోత్రా
కంప్లైంట్లో పేర్కొందంటే ఏదైనా ప్రూఫ్ ఉందా? ఈవిడ ఈవిడ నేను మళ్ళీ చెప్తున్నానండి. So I can't talk on behalf of which is not right, which is not right. So ఈవిడ ఆవిడని బెదిరించిందండి, వాళ్ళ అన్నయ్యతోని చాలా ఫిల్తీ లాంగ్వేజ్లో మాట్లాడింది, ఇదంతా జరిగింది, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి.
అంటే మీ ఇద్దరి మీద
I can't talk on behalf of which it's because it's not right.
Sir ఇంకొక ఇంకోటి క్లారిటీ ఇవ్వండి.
Malvi affair
అంటే మీరు ప్రతి ఇంటర్వ్యూలో కూడా నేను పెళ్లి చేసుకోవాలని చెప్తున్నారు, కానీ ఆమె ఆమె చెప్తున్నటువంటి వాటిలో పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని.
ఆగన్నా.
ఏమంటే పెళ్లి చేసుకుంటా నమ్మించి మోసం చేసిన ఒక దగ్గర చెప్తుంది, మాకు ఆల్రెడీ పెళ్ళి అయిందని ఇంకో దగ్గర చెప్తుంది.
అవును, గుడిలో పెళ్లి చేసుకున్నామనే విషయం.
అది అది చెప్తే అబద్ధం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధమైనా చెప్తారండి. నేను నించోని నిజం చెప్తున్నా. నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోతాను కదా, నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి కారు ఎక్కానంటే మా డ్రైవర్ తెలియక తీసాడు. అందుకే డ్రైవర్ కూడా దిగమన్న అప్పుడైనా సరే వన్ మినిట్ ఆగుతారు మాట్లాడి వచ్చేద్దామని చెప్పి. నాకు అసలు మీడియాని అవాయిడ్ చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడ దాకా కూడా వచ్చాను కదా.
అయితే మీరు మీరు లావణ్యతో సార్ అయితే మీరు లావణ్యతో రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి? తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా, లేకపోతే ముందు నుంచే వదులుకున్నారా?
ఏమండి రెండు మూడు ఏళ్ళు అంత బాగానే ఉందండి. ఆ తర్వాత మా దగ్గర ఎటువంటి రిలేషన్షిప్ సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి. అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి, ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి, నేను ఆవిడ దగ్గర ఉండాలి. ఆవిడ ఏం ఏంటండి నాకు అర్థం కాదు ఇది.
అంటే మీ మీకు మీ పేరెంట్స్ కి చాలా చాకరీ చేశాను నేను, నన్ను పట్టించుకోలేదు వాళ్ళు అని అంటుంది అమ్మాయి.
ఇటు చూడండి,
మళ్ళీ చెప్తున్నాను, అబద్ధం, అబద్ధం.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఆ ఇంట్లో కూడా ఆ ఇంట్లో కూడా కాదండి.
మధ్యలో మాల్వి వచ్చిన తర్వాతనే మధ్యలో మాల్వి వచ్చిన తర్వాతనే మా ఇద్దరు గొడవలు జరిగాయి అంటుంది.
మీ మనకి సినిమా మొదలైంది ఎప్పుడండి? సంవత్సరం క్రితం అండి.
ఓకే ఓకే.
సంవత్సరం కూడా అవ్వలేదండి.
Raj Tarun, మీ పైన వచ్చిన ఆరోపణల మీద మొత్తం మొదటిసారి ఏం చెప్తారు?
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నాను.
అసలు లావణ్య ఎలా పరిచయం
మీరు అంత గట్టిగా అడిగితే భయం వేసిందండి
మొదటి నుంచి
సార్? లావణ్య ఎలా పరిచయం సార్ మీకు? ఎక్కడ పరిచయం అయింది?
నాకు. హైదరాబాద్ హైదరాబాద్ కాదండి, నాకు బేసిక్గా వైజాగ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ నాకు వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అంటే హైదరాబాద్ వచ్చింది.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
సరే సరే వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం. సో నాకు వైజాగ్లో పరిచయం అండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా అప్పటి నుంచి పరిచయం అండి నాకు.
అంటే ముందు నుంచి మీరు పెళ్లి చేసుకుందామనే రిలేషన్ స్టార్ట్ చేశారా, లేకపోతే ఫ్రెండ్షిప్ గా ఉండి అలా ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుందామని అనుకున్నారా?
లేదండి, రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పుడు, అప్పట్లో ఉండేదండి టూ త్రీ ఇయర్స్ అండి. ఆ తర్వాత లేదండి. బట్ నాకు పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదండి.
కొంచెం ఇటు రండి.
పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదండి. అవును, మీరు అడిగే విధానం బట్టి ఎక్కడ కూడా మేము వస్తుందండి.
కాదు సార్, ఎందుకంటే మీరు అన్నట్టుగా తనను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి తనతో రిలేషన్, లేకపోతే తనతో రిలేషన్ లో ఉన్న తర్వాత నుంచి ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు.
రిలేషన్స్ లో ఉన్నామండి కాదండి, అంటే మనసులో ఎక్కడో ఉండేదండి, ఖచ్చితంగా ఉండేదండి. అంటే if everything works out well maybe అయితే బాగుంటుంది, మంచిది, డెఫినెట్లీ బాగుంటుంది, అయితే బాగుంటుంది అని ఖచ్చితంగా ఉండేదండి, అందులో డౌట్ లేదండి, అది ఖచ్చితంగా ఉండేది. బట్ నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ పోనీ పెళ్లి చేసుకొని ఎప్పుడు జరగలేదండి అసలు. నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదండి. నేను ఎప్పుడు
మీతో రిలేషన్ లో ఉన్నప్పుడు మీతో సార్ మీతో రిలేషన్ లో ఉన్నప్పటి నుంచే డ్రగ్స్ అలవాటా సార్ ఆమెకు?
ఇప్పుడు కేవలం ఆమె పైన డ్రగ్స్ ఆరోపణలు వచ్చాయని మీరు వెళ్ళిపోయారు ఆమె నుండి?
మీతో రిలేషన్ లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చిందా?
రెండు రెండు మూడేళ్ళ తర్వాత స్టార్ట్ అయింది అట్లా, టూ త్రీ ఇయర్స్.
అంటే ఆమె మీకు కూడా స- తీసుకొని వచ్చానని చెప్పింది ఒకసారి చెప్పింది.
ఇటు ఇటు చూడండి.
ఏమంటే నేను నా జీవితం సారీ నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడూ డ్రగ్స్ ముట్టుకోలేదు, ముట్టుకోను. ఇది పచ్చి నిజం. కావాలంటే నా హెయిర్ ఇస్తా, నా బ్లడ్ ఇస్తా, అన్నీ ఇస్తా. ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అదే. నేను జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు, ముట్టుకోను కూడా.
ఇప్పుడు లావణ్యను బలవంతంగా డ్రగ్స్ కేసులో ఇరికించారు తప్ప నాకు డ్రగ్స్ తో సంబంధం లేదని చెప్తున్నారు.
ఏమండే ఏమండే ఒకటి చెప్తాను.
నలభై ఐదు రోజుల పాటు ఉన్నాను జైల్లో.
ఇప్పుడు నేను ఆవిడ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే, అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు. ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా. దీని నుంచి కూడా ఆవిడ అవాయిడెడ్ ఇట్ను.
అంటే ఇప్పుడు మీరు రిలేషన్షిప్ లో లేనప్పుడు
సార్, మీకు మాల్ మాల్వి మల్హోత్రాతో ఉన్న రిలేషన్ ఏంటి?
ఏమండి, మేము కలిసి సినిమా చేసాం, అతి త్వరలో సినిమా రిలీజ్, అతి త్వరలో సినిమా రిలీజ్.
మరి ఆమె ఎందుకు లావణ్యతో ఫోన్ లో మాట్లాడింది?
వాళ్ళు పర్సనల్ గా ఎందుకు తీసుకుంటున్నారు?
ఈవిడ ఆమెతోనే కాదండి, నా నాతో పనిచేసిన డైరెక్టర్స్, నా ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్లు చేసిందండి, అందరికీ ఫోన్లు చేసి బెదిరించింది. అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే I can't talk on behalf of her. వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారండి, నా సైడ్ నుంచి నేను ఫైల్ చేస్తాను.
ఏమని చేస్తారు? ఏం చెప్తారు?
మీరేం చెప్తారు
మీరు ఏం చెప్తారు?
కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేశానని చెప్తాను.
మెయిన్గా ఇప్పుడు లావణ్య మీద ఏం ఆరోపిస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు ఏం చెప్పనండి, కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాతే మాట్లాడతాను.
సార్? ఇప్పుడు లావణ్య ఎన్నో ఫోటోలు మీడియాకు రిలీజ్ చేసింది, దానిపైన మీరు ఏం చెప్తారా? అంటే అందులో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
మీరు లావణ్యను పెళ్లి చేసుకున్నారనేది కూడా చెప్తున్నది.
అదే అండి, మీరు పెళ్లి చేసుకున్నాం అని చెప్పి చెప్పింది అంటున్నారు. ఇందాక మీరు ఏం అడిగారు, పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడు అని చెప్పింది అని
అవును
ఇటు రండి.
చెప్తున్నారు
అవును.
అవును.
అని చెప్తున్నారు. ఓకే అని చెప్తున్నారు.
చెప్పండి.
సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం చేయగలను?
ఇటు చూడండి.
అంటే ఇప్పుడు మీకు సంబంధం లేనప్పుడు మీ ఫ్లాట్ లో తనని ఇన్ని సంవత్సరాల పాటు ఎందుకు ఉంచారని?
నేను నిజం చెప్తున్నా. ఏమంటే రెప్యుటేషన్ ఎక్కడ పాడవుతుంది, ఎందుకు రచ్చలు, ఎందుకు మనకి, ప్రశాంతంగా ఉందాం అని మాత్రం భయపడి లేదండి.
మీరు ఆమెను పెళ్లి చేసుకున్నారా లేదా? ఆమె మీరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారని చెప్తుంది.
ఏమండి అదే అంటున్నా, మీతోని మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పింది, ఈయనతోని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాను అని చెప్తుంది. ఏది నిజం అండి?
అంటే మీరు కలిసి గణపతి పూజ కూడా చేసేవాళ్ళు, వినాయకుడి పూజ
ఏమండి, కలిసి ఒక
సార్, ఇప్పుడు మీ
చేసేవాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడు నేను జీవితం నేను ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే బాగా గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్ని అలవాటు.
కుటుంబ సభ్యులకి తను తెలుసా, లావణ్య తెలుసా?
ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు. ఆ ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
అంటే ఒక మహిళతో, ఒక యువతితో మీరు గణపతి పూజ చేస్తారంటే పెళ్లి చేసుకుంటే చేస్తారు కదా.
ఏమండి మేము కాదండి, ఆహా మీకు గణపతి పూజ పెళ్లి చేసి చేస్తారా? గణపతి పూజ చేయడానికి పెళ్లికి సంబంధం ఏంటండి?
అంటే ఆమెతో కలిసి కూర్చొని ఇద్దరు కలిసి చేశారని చెప్తున్నారు.
ఏమంటే ఇద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళమండి. ఒకే ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు బయటికి వెళ్ళి కూర్చొని ఒక్కనే పూజ చేస్తాను అనలేం కదా.
Okay okay okay
ఎందుకు సార్, ఎందుకు ఇద్దరు ఒకే ఇంట్లో ఉండాల్సి వచ్చింది?
లివింగ్ రిలేషన్షిప్
ఏమంటే we were live in relationship back then చెప్పా కదా అప్పట్లోని
ఇద్దరు రిలేషన్ లో
okay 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 so మీ పేరెంట్స్ కూడా అప్పుడు పరిచయం చేయించారు అప్పుడు లివింగ్ లో ఉన్నప్పుడు?
రెండు వేల తెలుసు అండి. మా పేరెంట్స్ కూడా పరిచయం అండి, మా పేరెంట్స్ కూడా పరిచయం అండి.
ఓకే.
ఈ లావణ్య తమ్ముడు మీతో డబ్బులు తీసుకోవడము, డబ్బులు అడగడం ఇది వాస్తవం?
మీకు నేను నేను కంప్లైంట్ ఇస్తానండి, మొత్తం స్టేట్మెంట్ అనేది కంప్లైంట్లు అన్నీ ఇస్తాను. ఇచ్చిన
ఈ విషయం
ఆ డబ్బులు ఇచ్చింది వాస్తవమేనా?
తర్వాత మొత్తం నేను ప్రొడ్యూస్ చేస్తానండి.
గతంలో రేజ్ చేసినప్పుడు ఏమైనా సెటిల్మెంట్కి ఏమైనా పిలిచారా మీరు?
ఏంటండి
ఆమెకి లావణ్యకి సెటిల్మెంట్ చేస్తామని
సార్ కొద్దిగా ముందుకు రండి.
ఏం సెటిల్మెంట్ ఏం సెటిల్మెంట్ అండి?
చెప్పాను అన్నారు. సో ఈ విషయం ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్తా అన్నప్పుడు ఆమె చెప్పినప్పుడు సెటిల్మెంట్,
ఆమె నాతో చెప్పలేదండి. నేను సెటిల్మెంట్కి నేను అది ఎప్పుడు మాట్లాడలేదండి, ఆమె కూడా నాతో మాట్లాడలేదండి.
మరి మాల్వి ఆడియో కాల్లో కూడా అంటారు, మా మాల్వి కూడా అలానే చెప్పింది.
ఇటు చూడండి,
ఈమె ఆవిడికి ఫోన్ చేసిందండి, ఆమె ఈవిడి కాదు.
అదే వాళ్ళు
అది మళ్ళీ అదే సారీ, అది కూడా మళ్ళీ చెప్తున్నా, అది ఆమె కంప్లైంట్ ఫైల్ చేస్తుంది.
సార్ ఇటు కెమెరా
It's not right for me to talk on behalf of.
ఇటు చూడండి.
పదకొండేళ్ల relation లో ఏనాడు Raj Tarun ని ఇబ్బంది పెట్టని లావణ్య ఈ రోజే ఎందుకు కంప్లైంట్ చేయడానికి వచ్చింది? ఈ రోజే ఇవన్నీ వాస్తవాలు ఎందుకు బయట పెట్టింది?
ఏనాడు ఇబ్బంది పెట్టలేదు, ఏనాడు ఇబ్బంది పెట్టలేదు అని
సార్, ఏనాడు ఏనాడు ఫిర్యాదు చేయని లావణ్య పదకొండేళ్ల తర్వాత ఈ రోజే ఎందుకు పోలీసులను ఆశ్రయించాల్సి వచ్చింది? Raj Tarun గురించి ఎన్నో విషయాలు ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది?
ఎందుకంటే అండి నాకు తెలిసే అండి, నేను నేను I been consulting legally because నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆమె ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుందని చెప్పి నేను లీగల్గా కన్సల్ట్ చేస్తున్నానండి. కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది, నాకంటే ముందే తను స్టెప్ తీసుకుందాం అని చెప్పి తను ఫైల్ ఫైల్ చేసి ఉంటుందండి.
మీరు ఆమెను వదిలేసి వెళ్ళారనేటువంటి ఆరోపణ చేస్తుంది.
ఏమండి ఎప్పుడు అండి
అంటే మాల్వి ఇన్వాల్వ్ అవ్వడం స్టార్ట్ అయితేనే ఇవన్నీ జరిగాయనేది తన వర్షన్.
ఆమె ఏమన్నా చెప్తుంది, ఏమన్నా చెప్తుంది.
కాదు
సార్ చివరగా మీరు ఎప్పుడు కలిసారు సార్ లావణ్య?
చాలా రోజులు అయిపోయింది,
అంటే ఏళ్ళ ఏళ్ళ
Raj Tarun, మీరు ఇప్పుడు
ఏళ్ళు కాదండి, మంత్స్ మంత్స్ అయిందండి.
అప్పటి వరకు మీ రిలేషన్షిప్ కంటిన్యూ అయిందా?
బిఫోర్ జైలుకి వెళ్ళకు
కంటిన్యూ అవ్వలేదండి.
మీరు
అది ఆమె ఆయన మస్తాన్ సాయి అబ్బాయితో రిలేషన్షిప్లో ఉందండి
బిఫోర్ జైలుకి వెళ్ళకు
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి
ఇప్పటికీ ఉంది. నాకు హానెస్ట్గా చెప్తున్నాను, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, సంవత్సరం సంవత్సరంన్నర మీకు చూపించాక ఇది కూడా చూపిస్తా.
సార్ మీరు ఎంతకాలం ఉన్నారు? మీరు ఎంతకాలం లావణ్యతో రిలేషన్ లో ఉన్నారు?
Raj Tarun మీరు సినిమా హీరో కాకముందు ఆమె మీకు హెల్ప్ చేశారు ఫైనాన్షియల్ గా. సినిమా హీరో అయ్యి
ఫైనాన్షియల్గా కాదండి, వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉండనిచ్చిందండి.
మీరు ఇప్పుడు ఫేమస్ అయిపోగానే ఆమెను వదిలేసి వెళ్ళిపోయారని
లేదండి, అది దానికి మధ్యలోని పద్నాలుగేళ్ళు అయింది. నేను చెప్తున్నా కదా, నేను కంప్లైంట్ ఫైల్ చేసి మొత్తం నా స్టేట్మెంట్స్ అన్ని సబ్మిట్ చేస్తా, ప్రాపర్గా కంప్లైంట్ ఫైల్ చేసి నేను కంప్లైంట్ ఏం ఫైల్ చేశాను అది కూడా మీడియా దగ్గరికి వచ్చి అందరికీ చెప్తాను. నేను ప్రెస్ మీట్ పెట్టి
మీరు ఇప్పుడు ఒక సినిమాకు దాదాపు రెండు కోట్ల పైగా తీసుకునే రెమ్యునరేషన్ వరకు హీరోగా ఎదిగారు ఎదిగారు మరి ఇప్పుడు ఆమె లావణ్యను వదిలేసి ఎందుకు ఇప్పుడు లావణ్యను ఎందుకు వదిలేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి?
నేను సినిమాకి రెండు కోట్లు తీసుకుంటే చాలా బాగుండేదండి. కాదు కాదు, రెండు సినిమాకి రెండు కోట్లు తీసుకుంటే నిజంగా చాలా బాగుండేదండి. నేను ఇప్పుడు వదిలేలేదండి, ఆవిడ డ్రగ్స్ ఇవన్నీ అలవాటు పడినప్పుడు నేను అప్పుడే మాకు అసలు ఏమీ లేదండి. అలా కథ ఏడేళ్ల నుంచి కూడా. ఆ తర్వాత ఆవిడే మస్తాన్ అబ్బాయితో రిలేషన్షిప్ లో ఉందండి. నేను అప్పుడు ఏంటంటే ఆవిడ సంగతి నాకు తెలుసు. ఆవిడ మీద బ్లాక్మెయిల్ కేసు ఉందండి, ఆవిడ బ్లాక్మెయిల్ కేసు ఉంది. ఈవిడ మస్తాన్ అబ్బాయి పెళ్లి చేసుకోవాలనుకుంటూ పెట్టిన కేసు ఎఫ్ఐఆర్ నా దగ్గర ఉంది, అన్నీ ఉన్నాయి.
మీరు లావణ్య డ్రగ్స్ తీసుకుంటున్నప్పుడు మీరు చూసారా?
అంటే తనను డ్రగ్స్ తీసుకోవద్దని చెప్పారా?
నేను చూశానండి, నేను చాలాసార్లు చెప్పానండి, చాలాసార్లు చెప్పానండి.
డ్రగ్స్ తీసుకోవద్దని
ఓకే
నేను అన్నిటికంటే ఎక్కువ నాకు నాకు అలవాట్లేదు.
okay
నేను మామూలుగా ఏంటంటే ఎక్కడైనా చూస్తే ఫస్ట్ ఏంటంటే భయపడి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వాళ్ళు ఇంట్లో లేకపోతే ఎక్కడైనా ఉన్న దగ్గర చుట్టూ చేస్తున్నప్పుడు వాళ్ళని నేను ఆపలేను కూడా.
అంటే మీరు ఆ టైంలో పోలీసులకైనా చెప్పాలి కదా వీళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారని, బాధ్యత గల హీరోగా.
నేను చాలాసార్లు చెప్పాను. ఏమండి, బాధ్యత గల హీరోగా పోలీసులకి చెప్పాలండి, ఖచ్చితంగా చెప్పాలి. కానీ పోలీసులకి చెప్తే మళ్ళీ నా రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటది, వీళ్ళు ఏం రచ్చ చేస్తారు, నేను అది ఒక్కటే భయపడ్డానండి.
పోనీ లావణ్య సార్, ఇన్ని రోజుల్లో లావణ్య ఎప్పుడైనా అంటే మీడియాకి వెళ్తానని లేకుంటే ఇట్లా ఇబ్బంది పెడతానని ఏమన్నా
అక్కడ నుంచి బయటకు వచ్చారు కదా.
చాలా సార్లు అండి, చాలా సార్లు అండి, చాలా సార్లు అండి, ఆల్మోస్ట్ ప్రతిరోజు ఇదే టార్చర్ ఉండేది నాకు.
ఇది చూడండి, ఇది చూడండి.
okay
లేకపోతే నేను ఎప్పుడో వచ్చేవాడిని ముందుకి, ఎప్పటిదాకా ఎందుకు ఆగుతాను?
ఓకే ఓకే
చాలా సార్లు.
ఇప్పుడు లావణ్య తల్లిదండ్రుల నుంచి మీకు ఏమైనా బెదిరింపులు వస్తున్నాయా?
లేదు, అస్సలు లేదండి.
ఓన్లీ లావణ్య మాత్రమే.
ఆమె ఆమెతో కూడా ఆమె నేను ప్రతి దగ్గర బ్లాక్ చేస్తుంటే ఆమె నాకు ఫోన్ రావట్లేదండి. నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్కి వీళ్ళందరికీ ఫోన్లు చేస్తుందండి ఆవిడ.
అంటే మీరు ఇన్ని రోజులు
సార్ ఈ పదకొండేళ్ళ సార్ ఈ రిలేషన్షిప్ లో మీరు అంటే ఈ గ్యాప్ లో ఎన్నో సినిమాలు చేసి ఉంటారు. ఏ హీరోయిన్ తో మీకు సంబంధం అంటగట్టని లావణ్య ఈ రోజు పర్టికులర్ గా ఇప్పుడు వచ్చే సినిమా హీరోయిన్ తోనే
ఎందుకంటే రిలీజ్ దగ్గర ఉంది కదండి, it will I will get affected more because of this.
అంటే
చాలా దగ్గర కొద్ది రోజుల్లో రిలీజ్ ఉందండి, అందుకని చెప్పి.
డ్రగ్స్ కేసులో
మరి ఎంతో మంది డైరెక్టర్లకు కాల్ చేసిన లావణ్య, మరి సార్ మీ సినిమా డైరెక్టర్ కాల్ చేసింది, మీ ఫ్రెండ్స్ కాల్ చేసింది, ఎవరు కూడా లావణ్యతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు.
ఎంతో మంది కాదండి, నాకు డైరెక్ట్ బాగా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు
కానీ మీ సినిమా హీరోయిన్ మాత్రమే ఆమెతో ఎందుకు మాట్లాడే ప్రయత్నం చేసింది?
కాదండి. ఎవరు మాట్లాడే ప్రయత్నం చేయకపోవడం కాదండి, అందరూ మాట్లాడారండి. అందరూ మాట్లాడి నాకు ఫోన్ చేసి ఇలా ఇబ్బంది పెడుతుందని చెప్పిన తర్వాతే నేను లీగల్గా కన్సల్ట్ అవ్వడం స్టార్ట్ చేశానండి.
కెమెరా కెమెరా
నేను లీగల్గా కన్సల్ట్ అవుతున్నానని తెలిసి నాకంటే ముందు స్టెప్ తీసుకుందామని అడిగి కంప్లైంట్ ఇచ్చిందండి.
అంటే మీరు డ్రగ్స్ తీసుకోవద్దని నచ్చ చెప్పే ప్రయత్నం చేయలేదా మరి?
చాలా సార్లు అండి, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదండి, చాలా సార్లు, చాలా సార్లు, ప్రతిసారి కూడా, ప్రతిసారి కూడా.
ఒక దశ
ఓకే
ఇప్పుడు మీరు ఫైనల్ గా ఈ ఇప్పుడు మీ మొత్తం కూడా లావణ్య మీది, మీ తర్వాత మల్హోత్రా, మీ ముగ్గురు మధ్య చుట్టూ తిరుగుతుంది ఇది. దీనికి మీరు ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఏమీ చెప్దాం అనుకోవట్లేదండి. దయచేసి కొంచెం నాకు సపోర్ట్ చేయండి. నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతా, లీగల్గా వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తా, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతా.
okay okay
దయచేసి మీ సపోర్ట్ కూడా నాకు అవసరం.
సార్ అరెస్ట్కి ముందు వరకు టచ్ లో ఉన్నారా లేకపోతే అరెస్ట్ తర్వాత నుంచి దూరంగా ఉంటూ వచ్చారా లావణ్య?
లేదండి, అంటే టచ్లో ఉంటే కాదండి, అక్కడే నేను అప్పుడు బయటకు వస్తానండి. అప్పుడు ఈ
అంటే తను అంటే ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగడానికి రీజన్, తను ఫిర్యాదులో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఎప్పుడైతే నేను డ్రగ్స్ తీసుకొని అరెస్ట్ అయ్యానో అప్పటి నుంచి నన్ను దూరం పెడుతూ వచ్చాడు అనేది తను చెప్తుంది.
అంటే అది నేను చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నానండి, మా మేమిద్దరం అదే అదే
అంటే మీరు మీరు డ్రగ్స్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ కాకన్నా ముందు వరకు కూడా ఆమెతో టచ్ లో ఉన్నారా, పరిచయంలో ఉన్నారా?
టచ్లో ఉన్నానండి, ఖచ్చితంగా ఉన్నానండి. అది మీకు అంటారు కదా టిప్ ఆఫ్ the iceberg అని, ఇంకా దీని అమ్మ ఇంకా భరించలేము అన్న సిచ్యువేషన్ వచ్చేస్తుంది.
okay ఓకే
అప్పటికి నేను ప్రతిసారి చెప్తున్నా అంట, వద్దు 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 అని చెప్పి ఇంక అప్పటికి నాకు ఇంకా విరక్తి వచ్చిందండి. ఆ Mastan సాన్ అబ్బాయితో నేను ఇంట్లోనే వచ్చి ఆడితోనే
okay
అసలు ఈ మస్తాన్ ఎవరు, మస్తాన్కి లావణ్యకి ఎంత?
పడుకుంటుంది, ఇవన్నీ చేస్తుంది. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరికి వాళ్ళకు ఉందండి.
బయట
ఓకే ఓకే అంటే మీతో బ్రేకప్ అయిన తర్వాత మీతో బ్రేకప్ అయిన తర్వాత
అది ఆవిడని అడగండి, మీరు దయచేసి ఆవిడని అడగండి. బ్రేకప్ అదే అండి, వాళ్ళిద్దరు అదే ఇంట్లో ఉండదండి, అదే ఇంట్లో అదంతా ఉండదండి.
అంటే మస్తాన్ది ఏ ఊరు, అసలు ఎట్లా పరిచయం అయ్యాడు ఆమె?
ఓకే, ఇప్పుడు మీ మీరు ఇచ్చిన ఫ్లాటే, మీరు ఇచ్చిన ఫ్లాటే.
నాకు ఎలా పరిచయం అయ్యారో నాకు తెలియదండి, ఎలా పరిచయం అయ్యారో నాకు తెలియదండి.
ఏమి
అంటే మీరు ఇచ్చిన ఫ్లాట్లోనే?
ఎవరో ఫ్రెండ్స్ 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 ద్వారా పరిచయం అయ్యారేమో.
అంటే
అంటే మీ- మీరుంటున్న
నేను ఇవ్వలేదండి, నాదండి అది.
ఆ, మీరు మీరు ఉండమని చెప్పిన ఫ్లాట్ లో మస్తాన్ అనే వ్యక్తితో కలిసి ఉండ
నేను ఉండమని చెప్పలేదండి, నేను కూడా అందులోనే ఉండేవాడిని.
ఓకే
ఈవిడ గోల తట్టుకోలేక మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇద్దాము లేదా మీడియా ముందుకు వద్దాము అంటే మీకు అంటారు కదా అద్దాల మేడలో ఉన్న వాళ్ళు రాళ్ళు ఇస్తే వాళ్ళ అద్దాలు పగులుతాయని చెప్పి, అందుకని చెప్పి ఆవిడని అనకుండా నేనే బయటకు వచ్చానండి.
ఇప్పుడు లావణ్య మీరు కలిసి రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు మస్తాన్ ఎలా వచ్చాడు మధ్యలోకి?
మేము కలిసి రిలేషన్షిప్లో ఉన్నది చెప్పాను కదండి, టూ థౌజండ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండేళ్ళు మూడేళ్ళు అండి, అంతే అండి.
ఓకే ఓకే okay
మస్తాన్ ఈ మధ్య వచ్చాడండి, టూ ఇయర్స్ back ఇప్పుడు వచ్చాడండి.
అప్పటికి మీరు లేరా అక్కడ?
మస్తాన్ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడా
ఏ రిలేషన్షిప్లో లేవండి, రిలేషన్షిప్లో లేవండి. అదే
కానీ ఫ్రెండ్షిప్ లో ఉన్నారా
ఫ్లాట్ లో ఉన్నారు, ఫ్లాట్ ఫ్లాట్ లో ఉన్నారు.
ఇంట్లో అదే ఇంట్లో పడి ఉండేవాడిని, అదే ఇంట్లో పడి ఉండేవాడిని. ఆ తర్వాత ఇంకా తట్టుకోలేక బయటికి నేనే బయటికి వెళ్ళిపోయానండి. ఆవిడ కూడా బయటికి పంపిస్తే మళ్ళీ రచ్చ అవుద్ది, అనవసరంగా రెప్యుటేషన్ పాడవద్దు అని చెప్పి.
ఈ మస్తాన్ డ్రగ్స్ సప్లై చేసేవాడా లావణ్యకు?
నాకు తెలియదండి,
ఓకే
నేను విన్నానండి చేసేవాడు ఇది అది అంటే వాళ్ళిద్దరూ, నేను చెప్తానండి,
అంటే ఇప్పుడు మీ మీ
సార్? ఇప్పుడు
కాదు
ఫ్లాట్లోకి ఎప్పుడైనా
పదిహేడులో
కాదు
డ్రగ్స్ తీసుకుని వచ్చి
పదిహేడులో
చెప్పండి చెప్పండి.
అది కూడా
సార్ పదిహేడులో రిలేషన్షిప్ బ్రేక్ అయింది, కానీ ఇప్పుడు సెవెన్ ఇయర్స్ పాటు అంటే ఒక ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందా సార్ మీ మధ్య?
సేల్ చూసారా?
ఫ్రెండ్షిప్ ఏం కంటిన్యూ అవ్వలేదంటే భరించానండి అది.
ఓకే.
తర్వాత ఇంకా భరించలేక అక్కడి నుంచి బయటకు వస్తానండి.
అంటే ఇప్పుడు ఎంటైర్ ఎపిసోడ్ లో కేవలం లావణ్య ఒక్కతే ఉందా, వెనుకుండి ఎవరైనా నడిపిస్తున్నారని మీరు ఏమన్నా సస్పెక్ట్ చేస్తున్నారా?
నాకు నిజంగా తెలియదండి, నాకు నిజంగా తెలియదండి.
అయితే లావణ్య ఒకటే ఆరోపిస్తుంది, ఆమె జైలు నుండి వచ్చేసరికి మీరు పారిపోయారు, తప్పించుకోపోయారు, కనీసం వచ్చిన తర్వాత ఒక సమాధానం చెప్పాలి కదా అంటుంది.
వచ్చేసరికి ఏమండి పారి ఏమండి నేను యాక్టర్ అండి, ఎక్కడికి పారిపోతానండి?
డ్రగ్స్ కేసులు ఉన్నప్పుడు కూడా మీ పేరు ఎప్పుడు నేను చెప్పలేదు తను అని,
కనీసం డ్రగ్స్ కేసులో
తను
రాదు.
కూడా చెప్పాలి.
Raj Tarun నాకు సంబంధం లేదని కూడా ఎప్పుడు చెప్పలేదు.
చెప్పలేదు, నేను ఎక్కడికి ఎక్కడ పారిపోతానండి నేను నేను వేరే నేను వేరే తీసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోయాను అంతే తప్ప పారిపోవడం అంటే చాలా పెద్ద
తను కంప్లైంట్ లో
అంటే డ్రగ్స్ కేసు డ్రగ్స్ కేసు అయినప్పుడు మీరు హెల్ప్ చేయలేదా అని ఏమైనా కోపం ఉందేమో?
మాట అండి అది. యాక్టర్ని ఎక్కడ పారిపోతాను? ఏం హెల్ప్ చేస్తామండి?
ఓకే.
డ్రగ్స్ కేసులు ఏం హెల్ప్ చేస్తామండి?
అంటే ఇప్పుడు మీ ఫ్లాట్లోకి ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకుని వచ్చి మీరు చూసిందా?
దగ్గర
ఇంట్లో చాలాసార్లు అండి,
ఓకే, విత్ మస్తాన్తో పాటు.
రాస్తారు ముందుకు. అంటే
మస్తాన్తో పాటు నేను ఎప్పుడు చూడలేదండి, బట్ ఆమె తీసుకోవడం చాలాసార్లు చూశాను.
ఓకే, తను మాత్రం సింగిల్ గా తీసుకున్నప్పుడు. ఓకే
యా యా
అయితే ఇప్పుడు ఏం చెప్తారు మీరు ఫైనల్ గా మీడియాకి కానీ అందరికీ ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తా, ఆవిడకి ఆవిడతో నేను లీగల్ అడ్వైజర్ ఉన్నప్పుడు మాత్రమే ఆవిడతో మాట్లాడతాను, లీగల్ అడ్వైజర్ లేకుండా ఆవిడతో మాట్లాడను.
లావణ్య కూడా చెప్పండి, అలాగే ఏం చెప్పాలనుకుంటున్నారో లావణ్య కూడా చెప్పండి.
నేను మీడియా కానీ మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్లీజ్ సపోర్ట్ మీ, కొంచెం ఫీల్ అయినంత మీకు ఎంక్వైరీ చేస్తే మీకు నిజం చాలా ఈజీగా తెలిసిపోద్ది, పెద్ద
ఓకే.
అయితే మీరు ఇన్ని రోజులు లివింగ్ రిలేషన్షిప్లు ఉన్నప్పుడు వదిలేసినప్పుడు ఆమెకు ఒక సమాధానం చెప్పి వెళ్ళిపోవాలి కదా
కష్టం కాదు. ఏమండి ఆ తర్వాత సమాధానం చెప్పి వెళ్ళిపోవాలంటే ఎవరు వేరే రిలేషన్షిప్ మేనేజర్లో మాట్లాడుతున్నారండి.
అంటే తను ఆరోపిస్తుంది, తను ఆరోపిస్తుంది కంప్లైంట్ కూడా చెప్పింది Raj Tarun ఇప్పుడు నాకు కావాలి అని అంటుంది.
నాకు Raj Tarun ప్రపంచము, ఆయన నా ప్రాణం అంటుంది.
ఏమండి తర్వాత ఎప్పుడు తనతో మాట్లాడలేదు అనుకుంటున్నారా మీరు?
ఓకే చెప్పండి, ఎప్పుడు మాట్లాడారు?
తర్వాత ఎప్పుడు మాట్లాడలేదు అనుకుంటున్నారా? తర్వాత మాట్లాడాను ఆవిడ. నేను మొత్తం అన్నీ కూడా నేను కేసు ఫైల్ చేసినప్పుడు, కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు మొత్తం అన్ని డీటెయిల్డ్గా నేను పోలీసులకి ఇస్తా.
తను లావణ్య ఏమంటుందంటే Raj Tarun నా ప్రాణం, Raj Tarun నాకు కావాలి అంటుంది.
ఇచ్చి నేను కంప్లైంట్ ఆవిడ ఏమన్నా చెప్తుంది, ఏమండి Raj Tarun నాకు కావాలి అంటే మస్తాన్ సాయి అన్నవాడు నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి గుంటూరు వెళ్ళి ఫైల్ ఎందుకు కేసు ఎందుకు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేస్తుందండి?
నా రాజా నాకు కావాలి అంటుంది.
ఇదిగోండి నా దగ్గర ఫిజికల్ కాపీ కూడా ఉంది, ఫోటో
ఓకే
ఏమని కంప్లైంట్లో ఏమని ఉంది?
తీసుకొచ్చా.
ఏమని ఏమని
కంప్లైంట్లోని వాడు నన్ను రేప్ చేశాడు, ఆడు నన్ను ఇది చేశాడు, అది చేశాడు, మస్తాన్ చేయన్నాడు, ఆడు నన్ను పెళ్లి చేసుకోవాలని గుంటూరు వెళ్ళి కేసు ఫైల్ చేసింది.
ఎవరు మస్తాన్? ఓకే
మరి నేను కావాలి, నేను ప్రాణం అంటే ఆడి మీద ఎందుకు కేసు ఫైల్ చేస్తుంది? ఎఫ్ఐఆర్ కాపీ నా దగ్గర ఫిజికల్ కాపీ కూడా ఉంది.
ఓకే
నేను ఒకటే చెప్తున్నా, నేను ఇంకేం మాట్లాడను. దయచేసి I I spend so much time here, దయచేసి ప్లీజ్ రెస్పెక్ట్ మీ.
అసలు మస్తాన్ గురించి ఏం చెప్తారు? కాక మస్తాన్ గురించి ఏం చెప్తారు?
నేనేం చెప్పనండి, నేనేం చెప్పనండి.
మస్తాన్ గురించి చెప్పండి, మస్తాన్ గురించి చెప్పండి.
నేను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీడియా నాకు తెలియదండి, నేనేం మాట్లాడను ఇంకా.
కాక మస్తాన్ కు లావణ్యకి ఏం సంబంధం అసలు?
అంటాను ఎంతసేపు మాట్లాడాను, ప్లీజ్ రెస్పెక్ట్ ప్లీజ్.
పోనీ లా సార్ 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 ఫైనల్ గా ఫైనల్ గా లావణ్య కంప్లైంట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు పోలీసులు ఎవరైనా మీకు కాల్ చేసి ఇట్లా కంప్లైంట్ వచ్చింది, మీరు విచారణకు రావాలని ఏమైనా చెప్పడం జరిగిందా?
నాకు ఫస్ట్ మీడియా నుంచే ఫోన్లు వచ్చాయండి,
ఎవరు చేయలేదు.
మీడియా నుంచే ఫోన్లు వచ్చాయి నాకు.
లేదు సార్, ఆల్రెడీ నార్సింగ్ సిఐ కూడా స్పందించారు. ఆమె కంప్లైంట్ మేము తీసుకున్నాము,
కంప్లైంట్ ఇచ్చిందని చెప్పి ఆయన మాట్లాడారు.
అవునండి, నేను కూడా కంప్లైంట్ ఫైల్ చేస్తానండి ఇప్పుడు,
Raj Tarun ను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పారు.
మీరు సైబరాబాద్ కమిషనర్ ఏమైనా కలిసే ప్రయత్నం చేస్తున్నారా ఈ కేసుల పైన?
నేను కూడా కంప్లైంట్ ఫైల్ చేస్తానండి. ఏమండి, నేను చేసిన తర్వాత, నేను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మళ్ళీ మాట్లాడతాను, ప్లీజ్ అండి.
okay okay.
Thank you.